ప్రస్తుతం ఎక్కడ విన్నా కూడా ఒకటే మాట, అదే కరోనా. అడుగు పెట్టడానికి కూడా వీలు లేకుండా మృతదేహాలతో నిండిపోతుంది. ఇకపోతే ఈ వ్యాధిని కొన్ని రకాల నాటు మందులతో పూర్తిగా అరికట్టవచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. అదేంటో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో ముఖ్యంగా తిప్పతీగ. ఈ పేరును పల్లెల్లో ఎక్కువ వింటూ ఉంటారు. పట్టణ శివారులోనూ రోడ్ల ప్రక్కన పొదల్లోనూ కనిపిస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు ఈ తీగ గొప్పదనం ఎక్కువ మందికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ కరోనా పంజా విసురుతున్న వేళ ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. తిప్పతీగను అమృతవల్లి, అమృత, గుడూచి అని కూడా అంటారు. తమలపాకు రూపంలో చిన్నగా ఉండే ఈ ఆకు విశేషమైన వైద్య గుణాలను కలిగి ఉన్నాయన్న విషయం ఇప్పుడు తప్పక తెలుసుకోవాలి. తిప్పతీగ ఆకులను బాగా నూరి గోలికాయంత ఉండలు చేసుకుని పది రోజుల పాటు ఉదయం సాయంత్రం తీసుకుంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేద వైద్యులు డంకా బజాయించి మరీ చెబుతున్నారు. మరో విషయం ఏంటంటే ఈ ఆకులను తీసుకోవడం వల్ల జ్వరం రమ్మన్నా కూడా రాదట. ఆయుర్వేద శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వం తిప్పతీగ ఆకులను శంసిమివటి అనే పేరుతో మందులుగా తయారు చేసి అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. కిడ్నీ సంబంధిత జబ్బులు, మధుమేహంతో పాటు అనేక రకాల అనారోగ్య సమస్యలను తగ్గించేందుకు ఉపయోగించవచ్చని ఆయుర్వేద వైద్యులు పేర్కొంటున్నారు. ఈ తిప్పతీగకు మరణం ఉండదు. వేర్లు తెంచేసిన పైనున్న తీగలు అల్లుకుంటూనే ఉంటాయి. ఈ తీగ, ఆకులు, కాండం, చివరికి వేర్లు కూడా మంచి ఔషధం అని ఆయుర్వేద వైద్య నిపుణులు అంటున్నారు. చూశారుగా, చిన్న ఆకు చేసే బోలెడు మేలును. ఎప్పటి నుంచైనా తిప్పతీగను వాడటం అలవాటు చేసుకుంటే మంచిది. కరోనా రాకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని పలువురు సూచిస్తున్నారు. ఈ యొక్క సమాచారం అంతర్జాలంలో మాకు దొరికిన సమాచారం మేరకు మాత్రమే ఇవ్వడం జరిగింది.